మనిషి జీవితంలో డబ్బు కంటే అత్యంత విలువైనవి ఇవి. పొందుకోలేకపోతే మనిషి జీవితం వ్యర్థము అంటున్నారు ప్రముఖ సైకాలజిస్టులు, డాక్టర్లు, ఆర్థికవేత్తలు. అందులో మొట్టమొదటిగా ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉండొచ్చు. ఆరోగ్యం లేకపోతే డబ్బు సంపాదించే ఓపిక కూడా ఉండదు. కాబట్టి నిత్యం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. రెండవది ప్రేమ, ఆప్యాయత. కుటుంబం, స్నేహితులు, సహచరులతో మంచి సంబంధం ఉండేలా చూసుకోవాలి. ఇవి మనసుకు ప్రశాంతతను అందిస్తాయి. మూడవది జ్ఞానం. పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు తెలుసుకోవడం ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. జ్ఞానం శాశ్వత సంపద అని గుర్తుపెట్టుకోవాలి. నాలుగవది మనశ్శాంతి. ఎంత డబ్బు ఉన్నా మనశ్శాంతి లేకపోతే ఆ డబ్బు వృధా. ధ్యానం, యోగా వంటివి పాటించి ప్రశాంతంగా ఉండండి. ఐదవది సమయం. డబ్బు లేకపోయినా మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ సమయం దాటిపోతే తిరిగి రాదు. సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. ఆరవది సేవ. డబ్బులో లేని ఆనందం ఒకరికి సహాయం చేయడంలో, సేవ చేయడంలో ఉంటుంది. పేదవారికి దానం చేయడం, సహాయం చేయడం మంచి అలవాటు. ఏడవది స్వీయ అభివృద్ధి. మనలో ఉండే ప్రతిభను పెంపొందించుకోవాలి, నైపుణ్యాలు నేర్చుకోవాలి. దీంతో జీవితంలో విజయం సాధించవచ్చు. ఎనిమిదవది ఆనందం. డబ్బు ఉండి ఆనందం లేకపోతే ఆ డబ్బుకు అర్థమే లేదు. జీవితంలో సంతోషంగా ఉండడం చాలా ముఖ్యం. కాబట్టి నలుగురితో సరదాగా గడపండి. తొమ్మిదవది మంచి పేరు. మంచి పేరు తెచ్చుకుంటే అది శాశ్వత ధనంలా మిగిలిపోతుంది. కాబట్టి ఎవరితో గొడవలు పడకుండా నలుగురితో సరదాగా ఉండాలి. దీంతో మంచి పేరు వస్తుంది. మనిషి జీవితానికి కావాల్సిన అత్యంత విలువైన వీటిని పొందుకొని జీవితం గొప్పగా మలుచుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.